హలో అండి, ఈరోజు మనం ఈత పళ్ళు చూద్దాం. అవి ఎట్లా ఉంటాయి అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఈ సీజన్లో అయితే మనకు చాలా ఈత పళ్ళు అయితే దొరుకుతాయి. చూద్దాం, మన బ్యాక్ సైడ్లోనే ఉన్నాయి. సో మీకు చూపిస్తాను బ్యాక్ కెమెరా నుండి అవి ఎట్లా ఉంటాయి అనేది ఈ వీడియోలో చూద్దాం. అండి, మీరు ఇక్కడ చూడొచ్చు, చాలా ఈత పళ్ళు అయితే ఉన్నాయి. ఇవి మనకు చాలా చిన్న సైజుగా వస్తాయి అన్నమాట. బ్లాక్ కలర్లో అన్నీ ఉంటాయి. తినేదానికి చాలా సూపర్గా ఉంటాయి అన్నమాట. ఇవి చాలా ఎక్కువ మొత్తంలో పండిపోయి ఉన్నాయి ఇక్కడ. ఈ మొత్తము పళ్ళే. కొన్ని అయితే మనం కోసుకుందాం. వీటిని అయితే ఇప్పుడు మనకు పర్ఫెక్ట్గా ఇవి పండి ఉన్నాయి, మీరు చూడొచ్చు. ఎక్కడ ఏమాత్రం ఇక్కడ కాయలు లేకుండా మొత్తం పండిపోయి ఉన్నాయి అన్నమాట ఇవి. మొత్తం ఇవే మీరు చూడొచ్చు, ఇవి కూడా పండిపోయినాయి. ఇవి కాయలు, పళ్ళు, మొత్తం పళ్ళు ఇవే. ఎక్సలెంట్గా ఉన్నాయి కదా. కొన్ని అయితే కోసి ఉన్నాను, ఇలా ఉంటాయి అన్నమాట. కొన్ని పళ్ళు అయితే ఇక్కడ ఉన్నాయి, చూద్దాం. ఇప్పుడైతే కొన్ని పళ్ళు అయితే నేను తీసుకున్నాను. ఆ పళ్ళు అనేది మీకు చూపిస్తున్నా, అవి ఎట్లా ఉంటాయి అనేది చూద్దాం. ఇప్పుడు చాలా తక్కువ అయితే పళ్ళు తీసుకోవడం అయితే జరిగింది. కొన్ని పళ్ళు తిందాం, ఎట్లా ఉంటాయి అనేది.